Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి vidadala rajini గారికి సంబంధించి నిన్న కాక మొన్న ఒక 2 రోజుల కిందట కీలకంగా చూసుకుంటే ఆవిడ మీద పోలీస్ అధికారులు దాడి చేశారు, ఆవిడకి మర్యాద ఇవ్వలేదు, ఒక బీసీ మహిళనై ఉండి ఆవిడ మీద ముఖ్యంగా మాటల యుద్ధానికి దిగారు, ఆవిడ్ని పక్కకు గెంటేశారని చెప్పి ముఖ్యంగా సోషల్ మీడియా అంతా, వైఎస్ఆర్సీపీ మీడియా అంతా, సాక్షి మీడియా అంతా మొత్తం పబ్లిసిటీ చేశారు. కానీ ఇప్పుడు ఆ విషయం గురించి కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. అసలు ఆవిడతో ఎందుకు పోలీసులకు వాగ్వాదం వచ్చింది, ఎందుకు పోలీసులు ఆవిడ కారును ఆపారు అనేది ఇప్పుడు పూర్తి వివరాలు బయటకు వచ్చింది. vidadala rajini గారిని ఆపింది ఎవరు అని అంటే ముఖ్యంగా ఒక ఎస్ఐ సుబ్బారాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆపారు. ఆయనకి vidadala రజినీకి మధ్య కూడా కొంత వాగ్వాదం అనేది జరిగింది. vidadala rajini గారిని పక్కకి నెట్టడం కూడా జరిగింది. కానీ ఎందుకు గెంటారు అని అంటే ఇప్పుడు నిజానిజాలు అనేవి బయటకు వచ్చింది. ఇప్పుడు దానివల్ల ముఖ్యంగా vidadala rajini గారు కూడా కొంత సింపతి రాజకీయాలు చేస్తారు. కొంత సింపతి గెయిన్ చేయడానికి, మహిళననే ఒక సింపతి గెయిన్ చేసుకోవడానికి మీడియా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతుంటారు. అయితే ఇక్కడ పోలీసులు vidadala rajini కారు ఎందుకు ఆపారనంటే, ఆవిడ ఆ రోజు మానికొండవారిపాలెం అనే ఒక గ్రామానికి వెళ్ళారు. ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి, కలవడానికి బంధువుల ఇంటికి వెళ్ళారు. అయితే తిరుగు ప్రయాణంలో వస్తున్నప్పుడు తన కారులో vidadala rajini గారికి సంబంధించిన ప్రధాన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి తన కారులో వెనకాల బ్యాక్ సైడ్ దాగున్నాడని చెప్పి తెలిసింది. అసలు శ్రీకాంత్ రెడ్డి ఎవరు, ఈ ప్రధాన అనుచరుడు ఏంటి అనేది సంగతిలోకి వెళితే, గతంలో 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నో దారుణాలు జరిగినాయి. అవి పక్కన పెడితే ముఖ్యంగా ఈ శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి vidadala rajini గారికి ప్రధాన అనుచరుడు. అయితే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ కేంద్రాలకి ముఖ్యంగా గుడ్లు సప్లై చేసే ఒక కాంట్రాక్ట్ ఏదైతే ఉందో ఆ కాంట్రాక్ట్ ఇప్పిస్తామని చెప్పి ముఖ్యంగా రత్నారెడ్డి అనే వ్యక్తి దగ్గర 28 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. అంటే ఆ కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి ముఖ్యంగా అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు, vidadala rajini గారు. vidadala rajini ప్రధాన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి. శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి 28 లక్షల రూపాయలు తీసుకొని గుడ్లు కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి రత్నారెడ్డి అనే వ్యక్తిని మోసం చేసి దాదాపుగా సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి కూడా తప్పించుకొని తిరుగుతున్నాడు. తన డబ్బులు తనకు ఇవ్వడం లేదు, తనని ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే ఆ రత్నారెడ్డి అనే వ్యక్తి గతంలో కొద్ది రోజుల కిందట టీడీపీ కార్యాలయంలో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ కేసు అనేది పోలీసులు తీసుకోవడం, పోలీసులు దాని మీద పూర్తిగా స్టడీ చేస్తే అవన్నీ కూడా వాస్తవాలని తెలియడంతో ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడానికి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఆ గాలింపు చర్యలు చేపట్టిన నేపథ్యంలో ముఖ్యంగా vidadala rajini కారు మాజీ మంత్రి కాబట్టి ఆ కారు ఎవరు ఆపరని చెప్పి ఆవిడ కారులో దొంగతనంగా పారిపోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక నిందితుడిని కాపాడుతున్నందుకు ఇక్కడ సిఐ సుబ్బారాయుడికి మాజీ మంత్రి vidadala రజినీకి ఇద్దరికి మధ్య కూడా మాటలు యుద్ధం అనేది జరిగింది.
ఇక్కడ ఒక వ్యక్తిని మోసం చేసి 28 లక్షల రూపాయలు vidadala rajini ప్రధాన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మోసం చేసి డబ్బులు దొబ్బేశారు. దాని మీద కేసు ఫైల్ అయ్యింది. ఆ విషయంలో పోలీసులు కారు చెక్ చేయాలి, కారు మీరు దిగండి అని చెప్పి ఆవిడ బయటికి దింపారు. కానీ ఆవిడ అడ్డం పడుతూ ఆ వ్యక్తిని కనిపించకుండా ఉండడానికి, ఆ వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ఉండడానికి ఈవిడ శతవిధాలుగా ప్రయత్నం చేసింది. చాలా ఫైర్ అయ్యింది. ఒక రకంగా చెప్పాలంటే పోలీసుల మీద గొడవ కూడా దిగింది. పోలీసులు ఇంకా సహనం చచ్చిపోయి ఆవిడని పట్టుకుని పక్కకి నెట్టేయడం అయితే జరిగింది. అయితే దీన్ని ఎలా ప్రాజెక్ట్ చేశారు? vidadala rajini మీద కూటమి నాయకులందరూ కూడా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కూటమి ప్రభుత్వ నాయకులు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, పోలీసు అధికారులు హద్దులు మీరుతున్నారు, పోలీసు అధికారులు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద తప్పుడు కేసులు పెడుతున్నారు, వాళ్ళని కొడుతున్నారు, బెదిరిస్తున్నారు. ఒక బీసీ మహిళ అయి ఉండి, ఒక మాజీ మంత్రి అయి ఉండి vidadala rajini గారిని పక్కకు నెట్టేశారు, ఆవిడ మీద చేసుకున్నారని చెప్పి ఇష్టానుసారంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో, ఐప్యాక్ టీమ్స్లో, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో, ముఖ్యంగా సాక్షి మీడియా ఛానల్లో, ఇలా వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉన్న అన్ని ఛానల్స్లో కూడా ఇదే ప్రచారం. కానీ ఎప్పుడైతే సిఐ సుబ్బారాయుడు పూర్తి వివరాలన్నీ కూడా వీడియోల రూపంలో ప్రతి ఒక్కటి కూడా రిలీజ్ చేశాడో, ఎప్పుడైతే ఆ బాధితుడు ఉన్నాడో రత్నారెడ్డి అనే బాధితుడిని కూర్చోబెట్టి తనకు జరిగిన మోసాన్ని అంతటినీ కూడా బయట పెట్టారో, అప్పుడు vidadala rajini చేసిన నాటకం అంతా కూడా బయటపడిపోయింది. ఇక్కడ vidadala rajini పబ్లిసిటీ స్టంట్ అనేది ఏ రేంజ్లో చేశారంటే, ఆవిడకి సింపతి కావడం కోసం, ముఖ్యంగా పోలీసులు తమ మీద దాడి చేస్తున్నారని చెప్పి ఒక సింపతి గెయిన్ చేయడానికి, ఓట్లు గెయిన్ చేయడానికి తమ కార్యకర్తల్ని, నాయకులందరినీ కూడా బాగా నమ్మించారు. ఇప్పుడు ముఖ్యంగా గతంలో కూడా vidadala rajini తమ మీద తప్పుడు కేసులు పెడుతున్నారని చెప్పి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత తాట తీస్తానని చెప్పి ఇలాగా వార్నింగ్లు ఇవ్వడాలు, ముఖ్యంగా తమ కార్యకర్తలే తమకు వ్యతిరేకంగా మారుతున్నారని చెప్పి, కూటమి ప్రభుత్వం మా మీద తప్పుడు కేసులు పెడుతుందని చెప్పి ఎన్నో రకాలుగా మాట్లాడారు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా సింపతి రాజకీయాలు అని చెప్పి చాలామందికి తెలుసు. ఇప్పుడు చాలా క్లియర్ కట్గా బయటపడిపోవడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే తన ప్రధాన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా చాలా మందిని కూడా మోసం చేశాడని చెప్పి చాలా ఆరోపణలు అయితే ఉన్నాయి. ఆ నిందితుడిని vidadala rajini గారు తనని పోలీసులు పట్టుకోకుండా ఈవిడ హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది. ఆ విధంగా ఆవిడ చేసింది కూడా తప్పు కాబట్టి ఆవిడ మీద కూడా కేసులు నమోదు చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ గతంలో కూడా ఆవిడ ఒక మైనింగ్ వ్యాపారి దగ్గర 2,20,00,000 రూపాయలు బెదిరించి భయపెట్టి తీసుకోవడం అయితే జరిగింది. ఆ కేసులో vidadala rajini చాలా కీలకంగా అరెస్ట్ అవుతారని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు కూడా వచ్చాయి. ఏది ఏమైనా సరే vidadala rajini గారు అయితే పబ్లిసిటీ చేసుకుందాం అనుకున్నారు. కానీ పబ్లిసిటీ బిడిసికొట్టి ఇప్పుడు ఆవిడ కూడా కేసులు పాలయ్యారు, ముఖ్యంగా అవమాన పాలయ్యారు. ఆవిడ్ని ఎవ్వరూ కూడా నమ్మడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఆవిడ ఏ ప్లాన్ చేసినా కానీ అవేవి కూడా వర్కౌట్ అవ్వట్లేదు. ముఖ్యంగా బీసీ మహిళని అని చెప్పి ఏవైతే కొన్ని బ్రాండ్ ట్యాక్స్ తగిలించుకున్నారో, కానీ వెనకాల జరిగిన తప్పులు అనేవి ఎంత కప్పిపుచ్చుతున్నారో ఆ కప్పిపుచ్చిన తప్పులన్నీ కూడా ఒక్కొక్కటి బయటపడడంతో ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు vidadala రజినీకి వ్యతిరేకంగా మారుతున్నారు. ముఖ్యంగా ఆవిడకి ఇప్పుడు వరకు ప్రజల్లో ఏదైతే కొంత సానుభూతి ఉందో అది కూడా రోజు రోజుకి కూడా కోల్పోవడం అయితే జరుగుతుంది.